నా పేరు రంగస్వామి అన్న. మా ఊరు మంచాలకట్ట. నేను ఐదు ఎకరాలు మొక్కజొన్న నాటినాను. అదే నందికొట్కూరు దగ్గర, నందికొట్కూరులో ఒక షాపులో తెచ్చుకున్నాను మొక్కజొన్న విత్తనాలు, పల్లవి సీడ్స్లో వేసినాను. ఇప్పటికి రెండు నెలల ఇరవై రోజులు అయింది. కొన్ని కంకులేమో గింజలు ఇచ్చినాయి, కొన్ని కంకులు గింజలు రాలేదు, కొన్ని కంకులు లేతగా ఉన్నాయి. అవి అది పంట వచ్చేసి ఐదు పది క్వింటాలు మాత్రమే వస్తుంది వస్తుంది అంతకన్నా ఎక్కువ రాదు, ఎక్కువ మాత్రం రాదు. మా అంచనా ప్రకారం అయితే ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు రావాలి పంట. ఇప్పుడు వరకు అయితే నేను ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాను, అప్పులు తీసుకొచ్చి. రేపు పొద్దున వాళ్ళు నన్ను కోర్టుకి ఇస్తారు. దయచేసి కలెక్టర్ మేడం షాపు వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు జి శ్రీనివాసులు, మా ఊరు మంచాలకట్ట గ్రామం. మేము విత్తనాలు తీసుకొచ్చింది నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలంలో పల్లవి సీడ్స్ షాప్లో తెచ్చినాము. తెచ్చిన తర్వాత five one zero six hitech seeds తీసుకొచ్చాము.
hitech company
అవి విత్తనాలు అయితే ఫెయిల్ అయినవని అనుకుంటున్నాం మేమైతే. నేను ఏబట్టి ఇరవై ఐదేళ్ళు అవుతుంది, ఇరవై ఐదు సంవత్సరాలు ఏబట్టి ఇప్పుడు ఫస్ట్ టైం నాలుగు ఎకరాలు వేసుకొని నష్టపోయినాను. దానివల్ల మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి వచ్చి చెప్పుకో చెప్పుకోవాలని వచ్చాము. మాకు న్యాయం చేయాలా. ఇక్కడికి వచ్చినాక మేము ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టి ఖర్చు పెట్టి చేశాము, నష్టపోయినాము. మొత్తం మూడు లక్షలు పెట్టుబడి పెట్టుకొని తెచ్చుకొని నష్టపోయినాము.
డబ్బు తెచ్చుకునే ఊర్లో.
మా కలెక్టర్ అమ్మ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
మందుల షాపులు ఏమంటున్నారు?
మీ మందుల షాప్ వాళ్ళు అయితే ఏమనలేదు, వాళ్ళకి వాళ్ళ కాడికి అయితే పోలే. ఇక్కడ సార్ వాళ్ళకి చెప్పాము. చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి ఇది వాతావరణం ఎఫెక్ట్ అని విత్తనాలు అతను చెప్పిపోయినాడు. అతన్ని అడిగితే మళ్ళీ దీనికి ఏం పరిష్కారం అయితే రాదు మీకు అని అన్నారు. మాకు ఎట్లా న్యాయం కావాలా, న్యాయం కావాలా, ఇది ఎట్లా పరిస్థితి? మేము ఎకరాకి ముప్పై ఐదు క్వింటాలు వచ్చేటి ఇప్పుడు పది క్వింటాలు వస్తే మేము ఏం చేయాలా? అప్పులు తెచ్చి ఇక్కడ మేము పెట్టుబడులు పెట్టుకొని చేసుకున్నాము, మాకు నష్టపరిహారం కానీ ఏదన్నా చేయాలి అని కలెక్టర్ గారి మేడం గారికి వచ్చి వినిపిస్తాం.